అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మన తెలంగాణ టీవీలో మంది ముచ్చట్లు ఏమేమి ఉన్నాయి, ఏంది ఏం కథ మొత్తం పూస గుచ్చినట్టుగా తోసిపోకుండా ఆడుచుకుందాము. మరి ఆలస్యం ఎందుకురా, పోదాం పని. హరే రామచంద్ర, ఏంది గందరగోళము! ఈ తాగుబోతులకు జరుగుతున్న అన్యాయాన్ని మరి అధికారులు ఎందుకు కన్ను మూసుకొని తిరుగుతుర్రు? ఎట్లా నిద్రపడుతుంది? వీళ్ళ మనసు ఎక్కడ పోతుంది? అత్తగారింటికి పోతుందా? వాళ్ళకి అన్యాయం జరుగుతుందట. మరి ఈ తాగుబోతులు చేయబట్టే కదా తెలంగాణ సంసారం నడిచేది. సగం సంసారం వాళ్ళే నూక్కొస్తుండ్రి ఆదాయం తెచ్చి సర్కారుకు. ఇక మరి గాళ్ళకు గింత అన్యాయం చేస్తే ఏందన్నట్టు? వాళ్ళు చచ్చినాక వీళ్ళు నిమ్మలంగా ఉంటారా? తెలంగాణ సర్కారు నెత్తి మీద ఏడు లక్షల కోట్ల అప్పు ఉండి ఖజానా మొత్తం ఖాళీ అయ్యిందని మళ్ళా సంక్షేమ పథకాలతోటి పేదలకు పైకం అందిస్తందుకు తాగుబోతులు పాపం వాళ్ళ కడుపు చల్లకుండా రోజుకు ఇరవై లక్షల బీర్లకు పైగా తాగి ఊగి తాగి ఊగి రాష్ట్రానికి ఆదాయం పెంచుతుంటే ఓని పాడైపోను ఎటుకూడి తాగుబోతులవని వాళ్లకు అంత సోయి ఉండదని డేడు దిగిపోయిన బీర్లు అమ్మి మంది పానాలకు గండమైతురాడనుల్లా కొంతమంది దగులు బాజిగాళ్ళు. ఇగో ఈ అన్న ఏమంటుండో ఇనురి ఓసారి ఇట్లా ఉంటా అదుల్లా అన్యాయం పాడువడా, వాళ్ళు చల్లగుంటేనే లోకం అంతా చల్లగా ఉండేదా. ఇగో ఇనురి అన్న ఏమంటుండో.
నా పేరు ప్రభాకర్. ఇక్కడ వైన్స్ షాప్ వచ్చినాము, పెట్రోల్ వైన్స్ ఇది. ఇక్కడ బీర్ తీసుకొని వచ్చినాము, బడ్వైజర్ బీర్లు చల్లగుండే కుల్లిమా బిల్లిమా అన్నాము. ఆ బీర్లు ఇచ్చారు, ఆ తీసుకున్నాము, ఆరు బీర్లు తీసుకున్నాము. కాటర్ ఇక్కడ ఉంది ఇంకా బడ్వైజర్ బీర్లు ఆరు కాటర్ ఉంది, ఆరు బీర్లు ఉన్నాయి, చూసుకోండి. ఒకటి ఓపెన్ చేసాము, ఒక సిప్పు కూడా తేడా కొట్టింది. ఏదో తేడా కొడితే ఏమైందని అడిగినాము. చూసి చెక్ చేసాం. అలా ఎక్స్పైరీ చూస్తే ఎక్స్పైరీ డేట్ ఇరవై ఏడు తొమ్మిది ఇరవై మూడు వరకు ఉంది. ఇరవై నాలుగు మూడు ఇరవై నాలుగు వరకు ఎక్స్పైర్ అయిపోయింది. ఇది మాకు ఓపెన్ చేసి మా తెలియకుండా తాగినాము. మా డౌట్ వచ్చి తీసుకొచ్చి ఇచ్చినాం వీడికి. వీడికి వచ్చినాక వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ అసలు మరి మిస్ అయిపోయింది, రా మేము చూసుకోలేదు, మా లేబర్ చూసుకోలేదు అని మాట్లాడుతున్నారు వీళ్ళు, తప్పైందని అంటారు వాళ్ళు.
ఓ రూపాయలు తక్కువ ఉంటే ఏరు సార్.
ఇట్లా సరుకుల వాళ్ళు అడుగుతారు చాలా మంది, పబ్లిక్ వస్తారు చాలా మంది.
ఏ ఖరాబు గరీబ్
వాళ్ళందరూ ఏం చేసుకోవాలా, వాళ్ళు ఏం చూసుకోరు, గరీబ్ వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఖరాబ్ అవుతుంది, వాళ్ళకి ఓవర్ రెస్పాన్స్ ఇవ్వాలా. ఇట్లా వైన్స్ వాళ్ళు అమ్మితే ఏం ప్రాబ్లం ఏముంది? ఇట్లా ఇట్లా స్టాక్ చాలా ఉంది. వీళ్ళు అంటారు ఒక కాడ పెట్టి అంటారు, కానీ చాలా కాడలు బీర్లు ఉన్నాయి లోపల, చాలా ఉన్నాయి. ఇంకా అన్ని ఎంక్వైరీలు కొడుతున్నాయి వీళ్ళకి. ప్రతి మాల్ చెక్ చేయాలా, బీర కాడ చేసి మందు కావాలని ఎక్స్పైర్ చేయమని పత్తి కూడా తీయాలని ప్రెస్ వాళ్ళని కొడుతున్నాను.
కారం ఉన్నది.
హా ఇన్నాళ్ళ గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలో జరిగిన ఈ ఉద్దారకము కండగట్టినట్టు ఎట్లా చూపిస్తుండో అన్న ఏమోనుల్లా. ఈ ఆబ్కారీ శాఖ వాళ్ళకు మరి ఎట్లా న్యాయం అవుతుందో ఎట్లా జయమవుతుందో కానీ ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడే ఈ దళారులకు ఇంకా అధికారులు కూడా వంత వాడుతున్నారు. ఇలా ఉద్దారకం చల్లగుండో ఈ అన్యాయం పాడువాడ గిట్టనానులా.
తలకాయ బలగొట్టుకుంటేందుకు ఏ రాయి అయితే ఏంది? ఆ మరికి ముఖ్యమంత్రికి మరి ఎందుకు సోయలేదు, ఎందుకు ఇది లేదు, ఆ మరి కడుపుకు ఏం తింటుండు, ఎట్ట మాట్లాడుతుండు అనేది బీజేపీ వాళ్ళు ఆపొచ్చినాడు. అసలు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, రేవంత్ అయ్యా ఏమన్నాడు, ఆ కథ ఏందో ఇందా పై. ఓ రేవంతం సారు ఏమంటుర్రే బీజేపీ వాళ్ళు?
ఇవాళ ఎట్లయినా ఈ ఎన్నికల్లో నెగ్గాలని హిందువుల గురించి మాట్లాడుతున్నారు, అయోధ్యలో రాముడి గురించి మాట్లాడుతున్నారు, గుడి నిర్మాణం గురించి మాట్లాడుతున్నారు, అక్షంతల గురించి మాట్లాడుతున్నారు. నేను అడగదలుచుకున్న మా సోదరులని, మనమందరం హిందువులం కాదా? మన తండ్రులు తాతలు ముత్తాతలు రాముడిని కొలవలేదా? కృష్ణుడిని పూజించలేదా? మనం ఈ దేవుళ్ళకు హనుమాన్ జయంతులు మనం చేయలేదా? శ్రీరామనవమి నిర్వహించలేదా?
ఏహని రాద్ధాంతం చల్లగుండా, అది గుమ్ము ఇది దమ్ము పదరా పందిట్లోకి అన్నట్టు అసలు ముచ్చటేందో దాని మర్మమేందో ఈ పిషప రాదే ఊర పెడతా ఉన్నావు.
తెలంగాణలో గ్రామ గ్రామాన మైసమ్మ, ఎల్లమ్మ, పోసమ్మకు కోడిని కోసినాం, కళ్ళు పోసినాం.
ఇక ఇంట్లో కొత్త ముచ్చట ఏముందే, జనాలందరికీ ఎరుకున్న ముచ్చటే కానీ ఇంతేనా ఇంకేమన్నా ఉన్నదా?
నేను అడుగుతున్నా, మీరు అయోధ్యలో రాముల వారి పూజ ప్రతిష్ఠ ఎన్నడు చేసిండ్రు? గ్రామాలకు ఎన్నడు అక్షింతలు పంపించారు? రేషన్ బియ్యం తీసుకొచ్చి ఇక్కడనే స్థానికంగా పసుపు కలిపి ఇవే అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలని పచ్చి అబద్ధాలు చెప్పి రామునే మోసం చేసిన వాళ్ళు మీరు. ఇక తెలంగాణ ప్రజలను వదులుతారా? ఎప్పుడైనా అక్కడ అయోధ్యలో పూజ జరగకుండా పదిహేను ఇరవై రోజుల ముందులే గ్రామ గ్రామాన పసుపు బియ్యం పంచిండ్రంటే వీళ్ళెంత దుర్మార్గులో. దేవుడిని అడ్డం పెట్టుకొని ఓట్లు కొల్లగొట్టాలని, తెలంగాణలో గెలవాలని ఎట్లా కుట్రలు చేస్తున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి.
ఇప్పుడు ఇక్కడ బీపీటీ బియ్యమా, కంట్రోల్ బియ్యమా, లేకపోతే సోనా మసూరి బియ్యమా అనేది సమస్య కాదారని. రాముల వారు అడుగడుగున జై శ్రీరామ్ అన్న ప్రతి గుండెలో ఉన్నాడు. ఏ బియ్యం ఇస్తే ఏంది, అన్నింటిలో కొలువై దేవుడు ఉన్నాడు అని వాళ్ళు అంటుంటే ఇక నీకు సోయ అన్నట్టు వస్తుంది అని ఇక కొంతమంది బీజేపీ వాళ్ళు నిన్ను ఎత్తి పొడుస్తున్నారు అటనే. మరి ఈ కథ కూడా చూసుకో.
ఓట్ల ముందర నాయకులు ఏం చేస్తారు? వంగి వంగి దండాలు పెడతారు. అరే ఏందా మాకు ఈ సందు ఇట్లా ఉంది, ఆ గల్లీ అట్లా ఉంది, మా ఆడకట్టు మొత్తం తెర్రు తెర్లు అయింది, మీరు చేసిన ఉద్దారకం ఏంది అని తిట్టినా కానీ పడతారు. ఎందుకంటే వాళ్ళ అవసరం కాబట్టి. ఒక ఆలం ఆ అమ్మాయి పట్టలేక మీరే చెయ్యేసి ఇంకేమైనా అన్నా కానీ, ఎందుకంటే వాళ్ళకు కావాల్సింది ఓటు కాబట్టి ఓటు పడేదాకా వాళ్ళు ఎన్ని తిట్టినా ఏమన్నా ఇంకేమో, ఎందుకంటే మరి వాళ్ళ బతుకుతేవే అది కదా. అప్పుడు ఏమనరు. కానీ ఓట్లు అయిపోయిన తెల్లారి ఉంటుంది కథ. అమ్మో చిన్నగుండదు. అసలు ఏం జరిగిందంటే ఇది చూడు. ఇక ఇప్పుడు కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ను కడిగి కడిగి ఉతికి ఆరేస్తుర్రులా సోషల్ మీడియా సంగపూలో. ఎలక్షన్ల కాలంలో తమ్మి అన్నా అనుకుంటా మా గడ్డం పట్టుకొని బతిలాడి భంగపడి మమ్ముల ప్రచారానికి వాడుకొని ఇక తీరా అధికారం చేపట్టినాక మేము చేదు కొడుతున్నాం ఇప్పుడు అని కాంగ్రెస్ చోటామోటా నాయకులు కయ్యానికి కాలు దూతురాడనుల్లా. ఇగో డీకే శివకుమార్ తోటి ఓ లీడరు ఫోటో దిగుదామని దగ్గరికి వస్తే లాగి శంప షెల్లు అనిపించిండుల్లా గంతమంది సమక్షంలో. షా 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 షా. అంటే చూస్తుర్రా, అవసరం తీరినాక జనాలనే కాదు చోటా మోటా లీడర్లను కూడా పట్టించుకోరు అనేది ఈ దెబ్బతో అర్థమవుతుంది అడనుల్లా. హబ్బరకొండ అద్దంలో ముడుపు అరచేతిలో స్వర్గం అన్నట్టు నీ దండం పెడితే గారు ఆడబిడ్డ మొత్తమే తెగబడ్డదిగా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే చీర కట్టిస్తుందట. ఏంది గందరగోళము, ఊరికి కథ ఎక్కడో తిరుగుతుందేయో చూడు ఒకసారి. ఆడోళ్లకు పిరి బస్సు పెట్టినాము, ఆడోళ్ళు మొత్తం మా కాంగ్రెస్ దిక్కే ఉన్నారు, ప్రతి ఊరు ఆడబిడ్డ ఇప్పుడు కాంగ్రెసు కాంగ్రెసు అని కలవరిస్తుర్రు అని సీఎం రేవంత్ రెడ్డి మొత్తుకుంటుంటే ఓ దిక్కు. ఇగో గీ అక్క సల్లంగుండా గీ రకంగా ఆంబాయం వెళ్ళబోసుకుంటుందిలా ఈ పిరి బస్సు పథకం మీద.
ఈ వేదిక మీద నుంచి కేటీఆర్ కు సూచన చేస్తున్నా, మంచిగా చీర కట్టుకొని ఆడపిల్లలాగా తయారై ఆర్టీసీ బస్ ఎక్కు.
అరే సన్నాసి, సవట, దద్దమ్మ, పలికిమాలోడా, నీచుడా, నికృష్టుడా, రామన్న చీరే గాజులు కట్టుకొని పోయి బస్సులో కూసునుడు కాదు. ఈ చీరే గాజులు నీకోసం తీసుకొస్తా నేను. నువ్వు ఇవి కట్టుకొని ఇవి వేసుకొని బస్సులో కూసో. మహిళలు ఎంత నరకం అనుభవిస్తున్నారు నువ్వు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల. సీట్లు దొరకక తన్నుకునుడు గుద్దుకునుడు మాకు మాకు తన్లాటలు పెట్టి ఫ్రీ బస్ అని తెచ్చి మాకు పనికి మాలిన పనులు చేస్తున్నావు తప్ప పనికొచ్చే పాలన ఇంతవరకు చేయలేదు. రెండు వేల ఐదు వందలు ఇస్తానా అనేసి నీ రాహుల్ గాంధీ అంతమంది ముందట భారీ బహిరంగ సభలో ఎట్లా చెప్తారా బాయ్?
महिलाओं के बैंक अकाउंट में दो हज़ार पांच सौ रुपए हर महीने तेलंगाना की सरकार डालती है।
రెండు వేల ఐదు వందలు ఇస్తలేవని ఇప్పుడు మహిళ చెప్తుంది. మరి ఇది నిజం కాబట్టి నువ్వు ఈ చీరే గాజులు మీ రాహుల్ గాంధీ పంపి. ఈ రెండు వేల ఐదు వందలు అనేటి మీరు మీరు పంచుకుంటారా? ఈ చీరే గాజులు కట్టుకొని తులం బంగారం అన్నారు, మహిళలకు గ్యాస్ కనెక్షన్ అన్నారు, అలవి కాని హామీలను చూపించారు, అరచేతిలో ఆకాశాన్ని చూపించి అధికారంలోకి వచ్చిండ్రు. ఒడ్డు ఎక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దిగిన తర్వాత బోడమల్లన్న అన్నట్టుగా భాష లేదు, ఒక సంస్కారం లేదు, ఒక సభ్యత లేదు, పరిపాలన చేత కాదు, చేతగాని ముచ్చట్లు మాట్లాడుకుంటా ఎవరిని పడితే వాళ్ళను పెద్దంతం చిన్నంతం లేకుండా నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతాను. బిడ్డ రూమేశ్రీ ఖబర్దార్, ఇంకోసారి రామన్న జోలికి గాని కేసీఆర్ గారి జోలికి గాని వచ్చి ఇట్లాంటి చిల్లర వాక్యాలు చేసేదుంటే ఇగో ఇవి తీసుకొచ్చి నీకు తొడిగిపిచ్చి ఈ గాజు లేపిచ్చి నిన్ను బస్సులో కూర్చునే.
ఓ లజ్జా, ఈ పిరి బస్సు చల్లగుండా, ఈ పిరి బస్సు ఆఖరికి సీఎం రేవంత్ రెడ్డికే చీర కట్టించే కాడికి తీసుకొచ్చింది కథ. ఇక మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి కళ్ళు కనబడతాయి కానీ చెవులు వినపడాయి అన్నట్టుగా ఉండే కాలం దాపురమైందిగా. అబ్బరకొండ వీడికి వచ్చే కథ లాస్ట్కి వస్తారు కల్లా పిరి బస్సు. హా తొలకరి సిరుకుల గాలి ద్వారంతో మరి ఇక అనుకోకుండా పిడుగు పడ్డట్టు ఇక వాయ్ నీ దండం పెట్టి ఇక మరి తెలంగాణలో రేపో మాపో మధ్యంతర ఎలక్షన్లు వస్తాయని కుండ బద్దలు కొట్టిండు ఆ పెద్ద మనిషి కేసీఆర్ సారు. ఇక మరి కథ ఎట్టయితుందో ఏం పోతుందో కానీ మొత్తానికైతే బాంబు పేల్చిండు. అసలు ఏం నడుస్తుంది, ఏంది ఏం కథ, ఎటేటి సంగతి ఒక మన పాటలు ఇందాం పారి. ఓ రేవంతు నీ కుర్చీ మీద కన్ను పెట్టుకున్నాడు కేసీఆర్ సారు. ఓ రేవంతు నీ కుర్చీ మీద కన్ను పెట్టుకున్నాడు కేసీఆర్ సారు. కుర్చీ కొరకు తెగబడ్డాడు, కుర్చీ కొరకు తెగబడ్డాడు, నిద్ర కూడా పోతలేడు. పార్లమెంటు పండుగ తరువాత మాయ చెయ్యాలని పూనుకుండు. ఓ ఓ రేవంతు నీ కుర్చీ మీద కన్ను పెట్టుకుండు కేసీఆర్ సారు. నీ కుర్చీ మీద కన్ను పెట్టుకుండు కేసీఆర్ సారు. మధ్యంతర ఎన్నికలంటూ పదము పాడుతుండు, రైతుల రాజకీయాన్ని ముంగట వేడుతుండు. మధ్యంతర ఎన్నికలంటూ పదము పాడుతుండు, రైతుల రాజకీయాన్ని ముంగట వేడుతుండు.
రైతు బంధు ఇంతవరకు పడలేదని ఉసిగొలుపుతుండు, రైతు బంధు ఇంతవరకు పడలేదని ఉసిగొలుపుతుండు, రెండు లక్షల రుణమాఫీ జాడ ఏదని పండ్లు కొరుకుతుండు, ఆడబిడ్డ పెండ్లి చేస్తే తులం బంగారం జాడలేదని, ఆడబిడ్డ పెండ్లి చేస్తే తులం బంగారం ఏడ ఉందని, రైతులకు బోనసు ఇస్తానని ఇయ్యకపాయే. ఓ రేవంతు నీ కుర్చీ మీద కన్ను పెట్టుకుండు కేసీఆర్ సారు, కుర్చీ మీద కన్ను పెట్టుకుండు కేసీఆర్ సారు. ఇక మరి ఈ రకంగా ఇక మరి పెద్ద కుర్చీ మీద కన్ను పెట్టిన కేసీఆర్ సారు మరి రాబోయే రోజుల్లో రేవంత్ అయ్యకు ఎసరు పెట్టి కుర్చీని గుంజుకునే ఉపాయం చేసుకుంటందుకు రైతుల రాజకీయాన్ని ముంగటేసుకొని ఈ రకంగా మధ్యంతరం ఎన్నికలు రావచ్చు, పార్లమెంటు పండుగ తర్వాత ప్రభుత్వం కూలిపోతుందని మళ్ళొకసారి కరీంనగర్లో డబ్సాటేసిండు లా పెద్ద మనిషి కేసీఆర్ సారు. చూడాలా మరి ఏం జరుగుతుందో కథ. ఎటున్నా ఇలా నేను పట్టుకొచ్చిన మంచి ముచ్చట్లు ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే జాలకు వస్తా, మంచి మంచి ముచ్చట్లు పట్టుకొని వస్తాయన్నమాట. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా, అందరికీ శరణార్థి, నమస్తే.